నమస్తే, TV triple nine news కి స్వాగతం. మేడారం గ్రామంలో నెలకొన్న అన్ని సమస్యలను తాను గ్రామ సర్పంచ్ గా గెలిచిన తర్వాత పరిష్కరిస్తానని గ్రామ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి మానుపాటి రమేష్ మేడారం గ్రామంలో నిర్వహించిన టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్ తో ఆయన మాట్లాడారు. గ్రామంలో పదమూడు వందల ముప్పై ఆరు ఓట్లు ఉన్నాయని, పది వార్డులు ఉన్నాయని అన్నారు. కాంగ్రెస్ పార్టీ చేస్తున్న అభివృద్ధిని చూసి ప్రజలంతా తమను గెలిపించడానికి సిద్ధంగా ఉన్నారని అన్నారు. గ్రామ ప్రజలంతా తమ మీద నమ్మకముంచి తనను గెలిపించాలని కోరారు.
నా పేరు మాన్పాటి రమేష్, మేడారం, పెద్దర్శపల్లి మండలం, నల్గొండ డిస్టిక్.
ఓకే. ఏ పార్టీ ఓకే, ఏ పార్టీ నుంచి పోటీ చేస్తున్నారు?
కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేస్తున్నాం.
ఓకే, గ్రామంలో ఎన్ని ఉన్నాయి ఓట్లు?
పన్నెండు వందల ముప్పై ఆరు ఓట్లు ఉన్నాయి.
ఓకే.
వార్డులు పది వార్డులు ఉన్నాయి. ఒక వార్డు ఇనామస్గా టీఆర్ఎస్ వాళ్ళకు ఇనామస్గా అయిపోయింది. అది తొమ్మిది వార్డుల కోసం మేము ప్రయత్నం చేస్తున్నాం.
ఓకే.
ఖచ్చితంగా మేము గెలిపించుకుంటాం. ఆ తొమ్మిది వార్డులు మాకే ఉన్నాయి.
ఉమ్.
సర్పంచ్ గిట్ట మన మాకే అవకాశం ఉంది.
ఉమ్.
ప్రతి ఒక్కరు మాకే సపోర్ట్ చేస్తారు. ఎందుకంటే అధికారంలో ఉన్నాం కాబట్టి ఇంకొక మూడు సంవత్సరాలు మాకు ఏమేమి లోన్లు వస్తే మా ఊరికి ఏమేమి అభివృద్ధి చేస్తాం అనేది మేము మా ఊర్లో ఏమేమి అవసరం ఉన్నాయి మా ఊళ్ళకి ఖచ్చితంగా పెట్టుకుంటాం.
ఉమ్. ఉమ్.
కాంగ్రెస్ పార్టీ ముందర తీసుకుపోతాం. కాంగ్రెస్ పార్టీ ఎన్నో విధాలుగా మంచి పనులు చేస్తారు. ఆ మంచి పనులతో పాటు యువతని గిట్ట ముందు తీసుకురాగలుగుతారు.
ఉమ్.
అందుకోసం కాంగ్రెస్ పార్టీ కోసం మేము ఏదైనా చేయగలుగుతాం. కాంగ్రెస్ పార్టీ ముందర తీసుకుపోతాం. ఇందిరమ్మ ఇల్లు అయితేంది కానీ, ఫ్రీ కరెంట్ కరెంట్ అయితేంది, బస్సులు అయితేంది, ఇంకా ప్రతి ఇందిరమ్మ ఇల్లులు మీరు చూస్తూనే ఉంటారు. గ్రామాల్లో మా ఊర్లో పద్నాలుగు ఇల్లులు వచ్చినాయి. ఇంకా ముందు ముందు ఇంకా ఒక మా గ్రామానికి ఎన్ని అవసరం ఉన్నాయో కొట్లాడి తెచ్చుకునే సత్తా మా కాడ ఉంది. గవర్నమెంట్ నుంచి ఎన్ని వస్తున్నాయి కాదు, మా కాంచి ఎన్ని మాకేం అవసరం ఉన్నాయి, మాకేమేం కావాలని యువత తరపు నుంచి మేము పోరాడి మేము తెచ్చుకోగలుగుతాం. ఆ సత్తా మా కాడ ఉంది. కాంగ్రెస్ పార్టీ మమ్మల్ని ఖచ్చితంగా గుర్తిస్తుంది. మేము తీసుకొని పోగలుగుతున్నాం ముంగడికి.
ఇప్పుడు మీ ప్రచారంలో గ్రామంలో ఉన్న సమస్యల మీద అవగాహన వచ్చిందా మీకు?
నాకు అవగాహన మస్తు.
రోడ్లు కానీ, మురికి కాలువలు, వీధి లైట్లు.
రోడ్లు మా ఊర్లో పది సంవత్సరాలు టీఆర్ఎస్ పాలించింది. మా ఊర్లో రోడ్లు అయితే గుండుసున్నా, ఏం బాగాలేదు, మొత్తం గుంతలు పడ్డ రోడ్లు. అసలు మా ఊర్లో ఏది సీసీ రోడ్డు గిట్ట లేవు. బజార్లకి సరిగ్గా వాటర్ గిట్ట సరిగ్గా వస్తలేవు. కాలనీలలో పోతే బోర్ బోర్ సౌకర్యం గిట్ట లేదు. కాంగ్రెస్ పార్టీ గెలిచిన వెంబటే రేపు పది ఇరవై ఐదు తారీఖు కానీ ఇరవై ఐదో తారీఖు లోపల కానీ ఖచ్చితంగా బోర్ వేపిస్తాను. మేము హామీ తీసుకున్నాం. బాలనాయక్ సార్ గారితో హామీ తీసుకున్నాం. అదేవిధంగా తంబాలు లేవు, మా ఊర్లో తంబాలు లేవు, కరెంట్ సప్ కరెంట్ సప్లై లేదు. అది గిట్ట మేము ఖచ్చితంగా ఏర్పాటు చేస్తున్నాం. ఆ తంబాలు గిట్ట తెప్పించే ప్లాన్ చేస్తున్నాం.
మీకు ఇంతకుముందుకు ఈ రాజకీయంలో ఏమైనా అనుభవం ఉందా?
యూత్ ఇంతమంది మండల పార్టీ యూత్ వైస్ ప్రెసిడెంట్ చేసిన, మన గ్రామానికి చేసిన.
వార్డు
ఇంకా ఇప్పుడు నన్ను కొత్తగా నేను పనిచేస్తాను కాబట్టి సీసీ రోడ్డు సొంతంగా నేను వేసినవి ఉన్నాయి. సీసీ రోడ్డు రెండు సీసీ రోడ్లు వేసిన సొంతంగా. ఇంకా ముందు ముందు ఇంకా ఏ విధంగా అయితే అవసరాలు ఉన్నాయో గ్రామానికి ఆ విధంగా నేను సాయం చేసిన కాబట్టి నాకు కాంగ్రెస్ పార్టీ గుర్తింపు చేసి నన్ను సర్పంచ్గా అవకాశం ఇచ్చారు, టికెట్ ఇచ్చి.
టికెట్ ఇచ్చి
గెలు గెలుపొందినాక ఇవన్నీ నెరవేరుస్తాం.
మేము ఖచ్చితంగా గెలుపొందుతాం. మాకు ఆ ధీమా ఉంది. మేము పనులు చేసుకోగలుగుతాం. నాకు ఇరవై ఆరు సంవత్సరాలు, ఇరవై ఆరు సంవత్సరాలతో పాటు నాకు ముంగట రాజకీయ భవిష్యత్తు కాబట్టి పనులు చేస్తేనే నేను ముంగట పోగలుగుతా. పనులు చేయకుండా నేను ఇక్కడనే ఉంటా కాబట్టి నన్ను ఎన్నుకోరు, పని చేసి చూపిస్తా, గ్రామాన్ని అభివృద్ధితో ముంగట తీసుకుపోతా. యువతకు అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
Thank you.
చెప్పండి.
నా పేరు మాన్పాటి రమేష్, మేడారం గ్రామ పంచాయతీ, పెద్దర్శపల్లి మండలం, నల్గొండ డిస్టిక్. మా ఊర్లో మూడు రెండు వందల సారీ కట్ చేసుకుంటారా ఉన్నాయి.
ఏం కాదు.
మేము కట్ చేసుకుంటాం.
ఇంకా మా గ్రామానికి ఇంత ముందుకు మొత్తం పెద్ద పెద్ద వాళ్ళు పాలించారు, కానీ మా గ్రామం అయితే అభివృద్ధి అయితే ఏం చెందలేదు. కాంగ్రెస్ పార్టీ నన్ను గుర్తించి నన్నే కాంగ్రెస్ పార్టీలో సభ్యుడి సర్పంచ్గా ఎన్నుకుర్రు. మళ్ళీ ఒకసారి చెప్తా ఫస్ట్ సర్పంచ్ పదవి రాగానే వచ్చి కుప్ప మీద కూర్చొని వాళ్ళు ఏదో సంపాదించుకొని వాళ్ళే పోతారు. సర్పంచ్ పదవి అనేది ఒక బాధ్యత. ఊరి గ్రామానికి అభివృద్ధి తీసుకుపోతేందుకు మేము ముందరికి వచ్చినాం. నాకు ఇరవై ఆరు సంవత్సరాలు కాబట్టి నేను పని చేస్తా, నన్ను ఇంకో కొంచెం ముంగట తీసుకోగలుగుతారు. నన్ను ఒకసారి దీవించండి. నాది కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి టీవీ రిమోట్ గుర్తుకే మన ఓటు. ఒకసారి ప్రజలు నన్ను ఒకసారి దీవిస్తారని భావిస్తున్నాను.
రైట్.
Thank you.